Hello friends, welcome back to Andra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి సండే స్పెషల్ రెసిపీ కట్టెల పొయ్యి పైన పొట్టేల కూర. ఇంక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా పొయ్యి పైన ఒక గిన్నె పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, 4 పచ్చిమిర్చి ముక్కలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని అవి ఫ్రై అయ్యే వరకు వేగించండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న 1 కేజీ మటన్ను అందులో వేసి మొత్తం కలిసే వరకు బాగా కలిపేయండి. నెక్స్ట్ మీ రుచికి తగ్గట్టు ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేయండి. ఆ నీరు మొత్తం ఇనికిపోయే వరకు ఒక పావు గంట మూత పెట్టేయండి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. మనం ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు. ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టేయండి. మనకి కుక్కర్లో అయితే మటన్ త్వరగా ఉడికిపోతుంది, కానీ ఇలా చేస్తే కొంచెం లేటే అవుతుందండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూద్దామా? చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో. ఒకసారి కలిపేసుకొని మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. మటన్కి కొంచెం ఎక్కువనే పడుతుంది, నాన్ వెజ్కి దేనికైనా ఎక్కువే పడుతుంది. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు ఫుల్గా వేస్తున్నాను కారం. కారం మొత్తం ముక్కలకి పట్టే వరకు బాగా కలిపేసుకొని మరో ఒక 10 నిమిషాలు మూత పెట్టేసేయండి.
10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూసి మొత్తం కలిసే వరకు ఒకసారి కలిపేయండి. నెక్స్ట్ హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోండి. ఇది ఒకసారి అలా కలిపేసి మూత పెట్టి ఇంకో ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టే మన కర్రీ. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఎలా ఉడికిపోయిందో, నీళ్ళు కూడా చాలా వరకు ఇంకిపోయినాయి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర పైన చల్లేసుకొని మూత పెట్టేసి ఇంక దించేయండి. ఎక్కువ మసాలాలు లేకపోయినా టేస్ట్కి ఏమాత్రం తగ్గని మన రెసిపీ కట్టెల పొయ్యి మీద పొట్టేల కూర రెడీ.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.